చూడమ్మమ్మ.
మీద కాదు, మీ స్థలం మీద కాదు, మీ పొలం మీద కాదు. అది ఒక దొంగ చట్టం. ఆ యొక్క టైటిలింగ్ యాక్ట్ ఆ రద్దు కావాలని మీరు అందరూ కోరుకోండి. చెత్త పన్ను తీసేస్తారు, కరెంటు బిల్లులు పెరగవు. ఉన్న పేదవాడికి, ఆడబిడ్డలందరికీ, పేదవాడికే కాదు ఆడబిడ్డలందరికీ బస్సు ఫ్రీ, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ, చదువుకున్న పిల్లలకు 3000 నిరుద్యోగ భృతి, బీసీలకు ఒక ప్రత్యేక చట్టం. ఆ విధంగా కాపు సామాజిక వర్గానికి 15,000 కోట్లతో నిధి ఏర్పాటు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క మేనిఫెస్టో ప్రత్యేకతలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క మేనిఫెస్టో ప్రత్యేకతలు నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మా రాజా రమేష్ గారు కూడా మాట్లాడాలి, జయరామరెడ్డి గారు. 4000 పెన్షన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి 50 ఏళ్ళు దాటితేనే 4000 పెన్షన్, 18 ఏళ్ళు దాటితే నెలకు 1500, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000. డ్వాక్రా ఇంకా పడేది ఎక్కడైనా జూన్ 4న ఖాళీ చేస్తాడు, ఎక్కడికి పోతాడో తెలియదు. ఇక మీరు బడవ మీ డబ్బులు జాగ్రత్త చేయాలంటే రేపు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ రావాలి. మీ డబ్బు ఇప్పుడు అభయహస్తం కట్టారు, మొత్తం డైవర్ట్ చేశాడు. భవన నిర్మాణ కార్మికులు చేస్తుంది, డైవర్ట్ అయిపోయింది. చివరికి ఇప్పుడు ఆడబిడ్డల డ్వాక్రా మహిళల డబ్బులు కూడా రక్షణ లేకుండా పోయింది. మీ ఆస్తులకు ఒక దొంగ చట్టం తెచ్చాడు. మీ ఆస్తులు కాజేసే చట్టం అది. మీ ఆస్తులు కాజేసే చట్టాన్ని చంద్రబాబు గారు రెండో సంతకం, మొదటిది డిఎస్సి, రెండోది టైటిలింగ్ యాక్ట్. ఆస్తులు కాజేసే చట్టం తెచ్చిన జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని రెండో సంతకంగా రద్దు చేయడం జరుగుతుంది. మీ ఇంట్లో మీరుంటారు, మీ పొలం మీకుంటుంది. అదే జగన్మోహన్ రెడ్డి వస్తే.